హాయ్, నమస్తే మిత్రులారా, welcome to BVR TV official. నేను మీ బీవీఆర్ రావుని. అయితే ఈరోజు ఈనాడు పేపర్లో ఒక ఆసక్తికరమైన ఒక వార్త చూశాను మిత్రులారా. అది యాజ్ it ఈస్గా మీకోసం చదివి వినిపిద్దామని ఈ వీడియో చేస్తున్నాను. తేలిపోయేలా మబ్బుల్లో మాయ చేసే పబ్బుల్లో అని శీర్షికతో ఈ వార్తను చూడండి. అతడు ఒక వ్యాపారి. డేటింగ్ యాప్లో అందమైన యువతి పరిచయమైంది. మరుసటి రోజే హైటెక్ సిటీ వద్ద పబ్లో కలుద్దామని ఆహ్వానించింది. అంతే, అక్కడికి చేరిన వ్యాపారి ఆమెతో కలిసి పబ్బుకు వెళ్ళాడు. కబుర్లు పూర్తయ్యాక ఆమె మద్యం కావాలని కోరింది. గంట వ్యవధిలో ఆమె తనకు కావాల్సినంత మద్యం తాగేసి వెళ్ళిపోయింది. అయితే కొద్దిసేపటికి ఆ వ్యాపారి చేతికొచ్చిన బిల్లు చూసి అతనికి దిమ్మ తిరిగినంత పనైంది. చూస్తే 40,505 రూపాయల విలువైన మందు తాగేసి వెళ్ళిపోయింది ఆమె. చూడండి, మోసపోయినట్లు భావించిన ఆయన పబ్ యాజమాన్యంపై ఆగ్రహించాడు. బౌన్సర్లు అతన్ని బెదిరించడంతో బిల్లు చెల్లించి బయటపడ్డాడు. ఈ నెల బహుశా 3వ తేదీ జరిగిందట ఈ ఘటన. తన అనుభవాన్ని, తను మోసపోయిన విధానాన్ని ఆయన వాట్సాప్ ద్వారా తన స్నేహితులకు పంపడంతో ఈ విషయం అంతా వెలుగు చూసిందట. అయితే ఇది ఎక్కడ జరిగిందంటే, స్పెషల్ బ్రాంచ్ పోలీసులు ఆరా తీస్తే మాదాపూర్, జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, గచ్చిబౌలిలోని కొన్ని పబ్బులు ఇలాంటి తరహా మోసాలకు పాల్పడుతున్నట్లు పోలీసులంతా అంచనాకు వచ్చారు. అయితే తమ వ్యాపారం పెంపొందించుకునేందుకు కొంతమంది వ్యాపారులు అడ్డదారులు ఎంచుకుంటున్నారు. డబ్బున్న కుర్రాళ్ళు వ్యాపారులకు అమ్మాయిలను ఎరగా వేసి సో అందినంత సొమ్ము గుంజుతున్నారు. వీళ్లే పంపించే అమ్మాయిల్ని ఆ పబ్బులకు పిలిపించి సో అక్కడ 45,000 తాగడం ఏంటండి? సో వాళ్ళు బిల్లేస్తారు, ఎంత కొంత అమ్మాయి తాగేసి వెళ్ళిపోయిన తర్వాత. ఆ తర్వాత వీడు ఒకవేళ ఈ మోసపోయిన వాడు ఎదురు తిరిగితే అక్కడ ఉన్న బౌన్సర్లతో తిట్టించడం, కొట్టించడం, బయటకు తరిమేయించడం, భయపడిపోయి ఎక్కడ పరువు పోతుందో అన్న దీంతో పాపం ఆ మోసపోయిన వ్యక్తులు బయటకు వచ్చేస్తున్నారు. ఏంటంటే చూడండి, ఇక్కడ LSD blast, DJ sound, అందమైన అమ్మాయిలు, వారాంతాల్లో కొన్ని పబ్లు యువతకి ఇచ్చే ఆఫర్లు. ప్రస్తుతం మరో అడుగు ముందుకు వేసిన పబ్బులు ఢిల్లీ, ముంబై, పూణే నుంచి మోడల్స్ని, యువతులను రప్పించేస్తున్నారు. డేటింగ్ యాప్స్లో సభ్యులుగా చేర్చి అక్కడ పరిచయమైన యువకుల వివరాలను సేకరిస్తారు. అమ్మాయిల వలపు వలకు చిక్కేలా చేసి వేలల్లో బిల్లు చేతిలో పెడతారు. మిత్రులతో వెళ్ళి తాను గచ్చిబౌలిలోని పబ్లో 1.5 లక్ష బిల్లు కట్టామంటూ ఒకరు సామాజిక మాధ్యమంలో వెల్లడించడం చాలా ఆశ్చర్యకరమైన విషయం. ఇలాంటి మోసాల్ని దయచేసి యువత కానీ కాస్త వ్యాపారస్తులు, హై రేంజ్లో ఉన్నవాళ్ళు గమనించాలి ఇది. ఇలాంటి వాటి జోలికి వెళ్ళకండి ప్లీజ్. ఎందుకంటే అలాగే ఇప్పుడు హైటెక్ సిటీ ప్రాంతంలోని మోష్ పబ్బుపై మాదాపూర్ పోలీసులు కేసు నమోదు చేశారు. ఇన్స్పెక్టర్ గడ్డం మల్లేష్ వివరాలు, ఆయన ఇచ్చిన వివరాల ప్రకారం మాదాపూర్లోని ఈ గెలేరియా మాల్లోని మోష్ పబ్ యాజమాన్యం డేటింగ్ యాప్లతో అమ్మాయిలను ఎరవేసి వినియోగదారులకు ఖరీదైన మద్యం తాగించి ఎక్కువ మొత్తంలో డబ్బులు బిల్లుల రూపంలో వసూలు చేస్తున్నారట. సమాచారం అందుకున్న పోలీసులు ఆ పబ్ యాజమాన్యంపై దాడి చేశారు, మొత్తం మీద అరెస్ట్ చేశారు. సరే, ఏది ఏమైనా మోసపోయేవాడు మోసపోయాడు. నేనేమంటున్నా అంటే ఈ యువకులు కానీ ఈ మిగతా కొంతమంది గమనించాలి. డబ్బు ఉందని చెప్పేసి ఇంకొకటి ఇంకొకటి అలా మాయలో పడ్డం, విచ్చలవిడి సుఖాన్ని కోరుకోవడం మనం చూసాం ఈ మధ్య హేమ, నటి హేమ కేసులో ఏమైంది ఆ రేవు పార్టీలో చూడండి. ఒకళ్ళు ఎవరో వెల్లడించారు, ఆ రేవు పార్టీలో విచ్చల విడితనం, లక్షలు ఖర్చు పెట్టుకుంటారు, అందరూ ఇష్టం వచ్చినట్టు తాగటం, నగ్నంగా ఉండటం. ఈ ఎక్కడికి పోతుంది ఈ సంస్కృతి? ఫారిన్ కల్చర్ అండి. భారతదేశానికి ఇలాంటివి వద్దు. దయచేసి గమనించండి, ఇలాంటి మోసాల్లో చిక్కుకోకండి ప్లీజ్, దయచేసి. సో మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలియజేయండి మిత్రులారా. సో BVR TV official అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. మీకు మంచి మంచి ఇన్ఫర్మేటివ్ అండ్ పొలిటికల్ వీడియోస్ అందిస్తాను మిత్రులారా. Thank you so much. This is BVR Rao signing off. Thank you.